ఒక సన్నివేశం కూడా మీకు చెప్పాలా అంటే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు. ఇప్పుడు ఒకనొక సందర్భంలో అంటే చంద్రబాబు నాయుడు గారు కొంచెం హర్ట్ అయ్యి బాధతో వచ్చిన సందర్భం మీకు ఉంది, అసెంబ్లీలో ప్రతిజ్ఞ చేసి. ఆ సందర్భం ఆవిడ అడిగింది నన్ను, తప్పు కాదు, 100% తప్పు చేసి
మీరు తప్పు చేశారని రియలైజ్ అవుతారా?
తప్పు నేను కాదు, కొంతమంది అక్కడ జరిగిన సన్నివేశాలు మీకు తెలుసు కదా అప్పుడు.
అవునవును. అసెంబ్లీలో ఆ రోజు జరిగిన సంఘటనలో మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యురాలు ఎవరైతే మీ భార్య అడిగిన తర్వాత మీరు రియలైజ్ అయ్యారా, ఎస్ ఇలాంటిది జరిగి ఉండకపోతే బాగుండు?
యా ఎస్ తప్పు అని నేను అనుకున్నాను, తప్పు అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ ఇది, లోకేష్ పొలిటికల్ ఇది, అంతేగాని
That's what అనే నేను కూడా మొదటి నుంచి అదే చెప్తాను. మీరు రాజకీయం ఉంటే వైరం ఉంటే మీరు మీరు చూసుకోండి, ఇంట్లో కుటుంబ సభ్యుల్ని వాళ్ళని మీరు కూడా తీసుకొస్తుంటారు కదా.
ఎస్
చంద్రబాబు నాయుడు మీ కుటుంబ సభ్యుల్ని తీసుకురా, లోకేష్ మీ కుటుంబ సభ్యులు.
నేను ప్రమాణం కోసం అడిగాను తప్ప ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని కించపరచలేదండి. నేను రాసిస్తా బాండ్, ఎందుకంటే కుటుంబాల జోలికి వెళ్ళకూడదండి. ఎందుకంటే నేను ప్రమాణం, నా భార్య బిడ్డలను తీసుకొస్తా, నాకు నా మీద ఒక బురద జల్లారు, ఒక నకిలీ ఇది చేశారు, మీరు రండి అని చెప్పి నేను అడిగాను తప్ప వాళ్ళని ఎప్పుడు కూడా నేను కించపరచను. ఎప్పుడు కూడా ఇది నా యాటిట్యూడ్ నాది కాదండి, గౌరవిస్తా. పొలిటికల్ పొలిటికలే సార్.